హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు నేను పప్పు పొంగల్ తయారు చేసే విధానం చేసి చూపిస్తాను చూడండి. ఒక కప్పుకి బియ్యానికి ఒక కప్పు పెసరపప్పు అనమాట. ఈక్వల్గా తీసుకోవాలి రెండు పప్పు పొంగల్కి. అలాగే రెండింటిని దీనిలో వేసి అన్ని రాళ్ళు ఏం లేకుండా చేసి పెట్టుకున్నవి శుభ్రంగా. దీంట్లో వాటర్ పోసి కడుక్కోవాలి. ఒకసారి నీట్గా కడుక్కున్నాక వాటర్ పోసుకోవాలి. ఈ నీళ్ళని వంపేద్దాం. అరగంట నానబెట్టుకున్న తర్వాత 3 కప్పుల నీళ్ళని పోసుకోవాలి. దీంతో మూడు కప్పుల నీళ్ళు పోసుకొని కుక్కర్లో ఒక 5 విజిల్స్ వచ్చేదాకా స్టవ్ మీద పెట్టి మట్టించుకుందాం. ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. ఒకసారి కడిగి 1-2 సార్లు కడిగిన తర్వాత ఒక 6 కప్పులు వాటర్ తీసుకున్నాను. ఒక కప్పుకు వచ్చి 3 గ్లాసులు వాటర్ చొప్పున 6 గ్లాసులు నీళ్ళు పోసాను. తర్వాత స్టవ్ ముట్టించి కుక్కర్లో పెట్టాను. ఒక 5 విజిల్స్ రానిచ్చుకున్నాను. పప్పు పొంగలి ఉడికిపోయింది. 5-6 విజిల్ వచ్చినాయి. చక్కగా చూడు ఉడికిపోయింది. దీనిలో ఇప్పుడు ఎనుపుకుందాము. ఒక స్పూన్ కల్లుప్పు వేసుకొని చక్కగా ఎనుపుకుందాం. ఒక అట్లా కలబెట్టగానే బాగా మెత్తగా అయిపోద్ది, బాగుంటుంది. పప్పు పొంగని ఈ విధంగా ఎనుపుకొని ఒక గిద్ద పాలు పోసుకోవాలన్నమాట. టేస్ట్ పెరిగిద్ది, అనుకనుగా బాగుంటుంది అన్నమాట. ఇలా ఒక గ్లాసు, చిన్న టీ గ్లాసు పాలు పోసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక 5 స్పూన్లు నెయ్యి వేసుకున్నాము. నెయ్యిలోకి తాలింపు వేసుకుందాము. ఇప్పుడు పప్పు పొంగలికి దానిలో కావాల్సిన పదార్థాలు: ఇంగువ ఒక చిటికెడు, జీలకర్ర హాఫ్ స్పూను, మిరియాలు ఒక 20, ఒక ఎండుమిర్చి, తర్వాత ఒక 20 దాకా ఇవి జీడిపప్పు, ఒక రెమ్మ కరివేపాకు. నెయ్యి కాగింది, పోపు వేసుకుందాము. చక్కగా మాడిపోకుండా వేసుకుంటే బాగుంటుంది అన్నమాట.
మీడియం మంట పెట్టుకొని వేయించుకున్నాము. మిరియాలు చిన్నపిల్లలు ఉంటే దంచి వేసుకోండి. ఇవి నేను ఆంతన వేసాను మీకు మిరియాలు చూపించడం కోసం. ఇంగువ కూడా వేస్తున్నాను. ఈ పోపు బాగా కాగింది. పప్పు పొంగల్లో వేసుకున్నాము. ఇంతే పప్పు పొంగల్ తయారు చేసే విధానం. నేను చేసిన ఈ పప్పు పొంగలి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఇద్దరు, చిన్నపిల్లలు ఇద్దరు అయితే నలుగురు తినొచ్చు అనమాట. అదే పెద్దవాళ్ళకైతే ముగ్గురు సరిపోతుంది. ఇలా తయారు చేసుకొని మీరు తినండి. చక్కగా ప్లేట్లో వేసుకొని ఎర్ర చట్నీ, ఇదిగో కొబ్బరి శనగల చట్నీ వేసుకుని ఈ పప్పు పొంగలి తింటుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పప్పు పొంగల్ని చట్నీ వేసుకొని చక్కగా వేసుకొని టేస్ట్ చెప్తాను. చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చలువ చేస్తుంది బాగా.